ఇప్పుడు అరుణాచలంలోని రమణ మహర్షి ఆశ్రమంకి అయితే వెళ్ళామండి. లోపలైతే మాత్రం అస్సలు కింద ఆశ్రమంలోనైతే వీడియోలు అయితే చూ తీయనివ్వలేదు అసలు పూర్తిగాని. కానీ ఆ కొండ మీదకి వెళ్ళి అక్కడికి ఎక్కడికి వెళ్ళారు,
రమణ మహర్షి గారు ఎక్కడైతే తపస్సు చేశారో
రమణ మహర్షి గారు తపస్సు చేసిన దగ్గరికి అయితే నేను మా పెద్ద పాప అయితే వెళ్ళలేకపోయామండి. నేనైతే ఒక సగం వరకు వెళ్ళి ఆగిపోయాను. మా ఆయన గారు మా చిన్న పాప అయితే వెళ్ళారు.
మా ఆయన గారు కూడా ఆగిపోదాం అంటే మా చిన్న పాప గారు ఒప్పుకోలేదు.
మా చిన్న పాప అస్సలు ఒప్పుకోలేదండి, తీసుకొని వెళ్ళింది.
మా పెద్ద పాప ఫ్రెండ్స్ ఎవరిదో సోదేసింది.
దగ్గర దగ్గర ఆ కొండ మీద ఒక రెండున్నర కిలోమీటర్లు అయితే నడుచుకొని వెళ్ళాలండి. మొత్తం అదంతా షూట్ చేసింది అనమాట పాప.
అక్కడ సుదర్శన మహర్షి సమాధి ఉందన్నమాట.
ఆ సమాధి కూడా.
ఇంకా అక్కడికి వెళ్ళే తోవలోని చాలామంది ఫారినర్స్ కనిపించారని చెప్పాను కదండి. మా పెద్ద పాప నాతో కూడా ఒక ఆవిడ దిగారు. అలాగే మా ఆయన గారు చిన్న పాప కొంచెం ముందుకు వరకు వెళ్ళారని చెప్పాను కదండి, వాళ్ళతో కూడా ఒక ఆవిడ పిక్ అయితే దిగారండి. ఆవిడతో దిగింది. మా ఆయన గారు సెల్ఫీ అయితే తీయించుకున్నారు. మాతోనైతే ఫ్రాన్స్ ఆవిడ తీసుకున్నారండి. ఆవిడ ఫోన్లోనైతే తీసుకున్నారు, ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశారు. మీకు ఒకసారి చూపిద్దామని పెట్టాను అనమాట. ఫైనల్గా కాణిపాకం అయితే వచ్చామండి. ఇంకా కాణిపాకం వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అయితే మళ్ళీ నేను ఈ కాణిపాకం చరిత్రను అయితే మీకు కంపల్సరీగా చెప్తాను.
ఎంత అయింది ఇప్పుడు? ఇప్పుడు సెవెన్ థర్టీ అయ్యింది.
తెలీదు.
కాణిపాకం టెంపుల్కి అయితే దర్శనంకి అయితే వచ్చామండి. దర్శనంకి అయితే వెళ్తున్నాము. వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అయితే తిరుపతికి బయలుదేరిపోతాం.
ఇంకా నైట్ మేము వచ్చినప్పటికి సెవెన్ థర్టీ అయిపోయిందండి. మా ఆయన గారు ఏమంటున్నారంటే ఇక్కడే నైట్ స్టే చేసేద్దాము, ఎర్లీ మార్నింగ్ బేగా లేచి మళ్ళీ ఇంకొకసారి అయితే వినాయకుడిని దర్శనం చేసుకొని అప్పుడు తిరుపతి అయితే బయలుదేరదాం అనేసి అంటున్నారండి. ఎందుకంటే ఇంకా డ్రైవింగ్ చేస్తున్నారు కాబట్టి తను నైట్ అంతా రెస్ట్ తీసుకుంటే ఎర్లీ మార్నింగ్ బేగా లెగిస్తే తనకు కూడా ఓపిక ఉంటుందని అనమాట. అయితే ఇది కాణిపాకం చిత్తూరు జిల్లాలోని విరాళ మండలం అనే గ్రామంలోనైతే ఉందండి. ఈ ఇది పెద్ద పుణ్యక్షేత్రం అని అయితే చెప్తారు. చిత్తూరుకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. కాణిపాకంలోని అనేక ప్రాచీన ఆలయాలు అయితే ఉన్నాయి. అయితే మేము ఈ కాణిపాకం గుడి పక్కనే ఉన్న జనమేజయుడు కట్టించిన ఒక దేవాలయంకి అయితే మేము వెళ్ళామండి. మణికంఠేశ్వరుడు ఆలయం అనమాట. ఇది చోళరాజులు అయిన రాజరాజేంద్ర చోళులు కట్టించారంటండి. మేము చూడంగానే చాలా పురాతనంగా ఉందనుకున్నాము. అది నేను ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మేము గుడికి దర్శనంకి వచ్చినప్పుడు అయితే మీకు ఆ మణికంఠేశ్వర ఆలయం కోసం అయితే చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు తెలిసింది ఇక్కడ కాణిపాకం వినాయకుడి గురించి అయితే మీకు నేను చెప్తున్నాను. కాణిపాకం అనగా కాని అంటే పావు ఎకరా మడిభూమి లేదా పావు ఎకరా మాగాని అని అర్థమటండి. పారకం అంటే నీళ్ళంటండి. యాభై సంవత్సరాల క్రితం చేయించిన కవ కవచం అంట స్వామివారికి అయితే ఇంకా సరిపోవట్లేదటండి. అంటే దీనికి నిదర్శనం ఏంటంటే ఈ కాణిపాకం వినాయక స్వామి వారు అయితే పెరుగుతున్నారని ఇక్కడ అందరూ చెప్తారండి. దీనికైతే ఒక పెద్ద చరిత్ర అయితే ఉంది. అసలు స్టార్టింగ్ ఇక్కడ ఈ వినాయకుడు ఎలా వెలిసారు అనడానికి ఒక కథ అయితే ఉందండి. అది మీకు నేను చెప్తున్నాను, ఒకసారి వినండి. పూర్వం అంటండి ఇక్కడ వ్యవసాయం అయితే చేసేవారంట. ఆ వ్యవసాయం చేసే ముగ్గురు అన్నదమ్ములు, ఒకరు చెవిటి, ఒకరు మూగ, అలాగే ఒక అతను గుడ్డు గుడ్డంటండి. ముగ్గురు వికలాంగులేనంట. పొలం సాగు చేసేవారంట. బావిలో నీళ్లు తోడి పొలానికి వేసేవారటండి. ఒకరోజు పూర్తిగా బావిలో నీళ్ళన్నీ అయిపోయాయంట. అయితే ఇంకా తవ్వితే లోపల నీళ్ళు వస్తాయని చెప్పి తవ్వడం అయితే స్టార్ట్ చేశారంట. వీళ్ళకైతే ఒక రాయి అయితే వీళ్ళు తవ్వుతున్న గడ్డపారకు తగిలిందంటండి. తగిలి రక్తం అయితే ఏకదాటిగా అలా రావడం అయితే స్టార్ట్ అయ్యి మొత్తం నుయ్యంతా నిండిపోయి మొత్తం రక్తం చిందించింది కదండి మొత్తం అంతా. ఆ రక్తం అనేది వీళ్ళకి తగలడం వల్ల ఆ మహిమకి వీళ్ళంట నార్మల్ మనుషులు అయిపోయారంట. వికలాంగులు నార్మల్గా అయ్యారంటండి. అయ్యేటప్పటికి ఈ విషయం మొత్తం ఆ చుట్టుపక్కల గ్రామాలు అందరూ తెలుసుకొని ఇక్కడికైతే వచ్చారంట. వచ్చి ఇంకా లోపల ఏదో ఉన్నట్టుంది, ఇంకా తవ్వుదామని చెప్పి తవ్వడం అయితే స్టార్ట్ చేస్తే ఎంత తవ్వుదామన్నా సరే అదైతే అవ్వలేదంటండి, సఫలం అవ్వలేదంట, విఫలమే అయిపోయిందంట. అయితే వినాయకుడి ఆకారంలో కనిపించేటప్పటికి వినాయకుడు మనకి స్వయంభూగా ఇక్కడ వెలిసారు అని చెప్పి ఇక్కడ ఉన్న మొత్తం చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న భక్తులందరూ వచ్చి కొబ్బరి నీళ్ళు అయితే కొట్టడం స్టార్ట్ చేసి ఆ నీళ్ళతోనైతే ఈ వినాయకుడికి అభిషేకాన్ని అయితే చేశారంటండి. చేసేటప్పుడంట ఒక ఎకరం పావు దూరం వరకునంట ఈ అభిషేకం చేసిన కొబ్బరి నీళ్ళంట ఒక చిన్న కాలువలా పారాయంటండి. దీన్నే తమిళంలో కాణిపారకం అని పిలిచేవారంట. ప్రస్తుతం కాణిపాకం అని పిలువబడుతుందండి. మనం నార్మల్గా కాణిపారకం అంటే అది తమిళ్ వర్డ్ అనమాట. దాన్ని ఇప్పుడు తెలుగులో కాణిపాకం అని పిలుస్తున్నారు. ఇప్పటికీ ఈ విగ్రహం అంటండి నూతిలోనే ఉందంట. అక్కడ ఒక బావి కూడా ఉందంటండి. దానిలోనంట స్వామివారి వాహనం అంట ఎలుక ఉంటుందంటండి. ఈ కాణిపాకం స్వామివారికి మనకి ఇష్టమైంది ఒకటంట ఇక్కడ వదిలేయాలంట. వదిలేస్తానంట, మనం అనుకున్నది అయితే జరుగుతుందంట ఇక్కడ అందరూ చెప్తున్నారు. మేము నైట్ అయితే ఒక దర్శనం అయితే చేసుకున్నామండి. పక్కన ఇంకా గుడికి వెళ్దామంటే ఇంకా చీకటి అయిపోయింది బాగా, ఇంకా అందుకని చెప్పి గుడి పక్కనే మాకైతే ఒక హోటల్ అయితే బాగా మాకు వెళ్ళేటప్పుడు ఖాళీగా ఉంది. ఇంకా హోటల్కి అయితే వచ్చామండి. నైట్ ఇక్కడ స్టే చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ బేగా లేచి అప్పుడు మళ్ళీ స్నానాలు అవి చేసుకున్న తర్వాత మణికంఠేశ్వర ఆలయానికి అలాగే ఇంకొకసారి అయితే వినాయకుడిని దర్శనం చేసుకుందామని మేము రూమ్కి వచ్చేటప్పటికైతే నైన్ అయిపోయిందండి.
ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత తినైతే బయట నుంచి టిఫిన్స్ అయితే హోటల్కి అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా తినేసి పడుకుండిపోయామన్నమాట. మార్నింగ్ అయితే లేచి ఇంకా బయలుదేరుతున్నాం. ముందు ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత తిరుపతి బయలుదేరుతాం అనేసి. రూమ్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ ఎక్కడ హోటల్కి మేము రూములకి వచ్చినా సరే ఏపీ నుండి వచ్చారని చాలా అయితే మాతో చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇంకా మార్నింగ్ లేచి తయారయ్యామండి. ఇంకా టవల్స్ అవన్నీ అయితే రూమ్లోని కొంచెం ఆరబెట్టినట్టు అయితే వేసాను ఫ్యాన్ కింద. గుడి నుంచి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అయితే అన్నీ సర్దుకొని వెళ్ళొచ్చని ముందు గుడికి అయితే వచ్చామండి. నైట్ ఒక దర్శనం అయిపోయింది కదా, మార్నింగ్ కూడా ఒక దర్శనం చేసుకుందామని అయితే వచ్చాము. ఇక్కడ గుడి ఎదురుగా అయితే మంచినీటిది ఒక కోనేరు అయితే ఉందండి. ఇంకా ఆ కోనేరు దగ్గర అయితే వచ్చిన వాళ్ళందరూ కాళ్ళు అవి కడుక్కొని నీళ్ళు చల్లుకొని వెళ్తున్నారు. చాలామంది అయితే కొంతమంది చిన్నపిల్లలకి ఇక్కడ స్నానాలు కూడా చేయిస్తున్నారండి. మంచినీరు కోనేరంట ఇది. వాటర్ అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఈ వరసిద్ధి వినాయకుడికి వాయవ్య దిశలోనైతే మరకతాంబిక సమేత శ్రీ మణికంఠేశ్వర ఆలయం అయితే ఉందండి. మీకు నేను చెప్పాను కదా తెల్లవారైతే మణికంఠేశ్వర ఆలయానికి అయితే వెళ్తానని. ఈ మణికంఠేశ్వర ఆలయానికి కూడా చరిత్ర అయితే ఉందండి. ఈ ఆలయంలోనంటండి ఎప్పుడూ ఒక సర్పం అయితే తిరుగుతూ ఉంటుందంటండి. ఇదంట దీ ఇదంట ఎవ్వరికి ఇప్పటివరకు ఏ అపకారం అయితే చేయలేదంట. దీన్నంట దేవతా సర్పంగా పిలుస్తారంట ఇక్కడ వాళ్ళందరూని. అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉంటారు కదండి వాళ్ళందరూని, అంటే అక్కడ కెమెరామెన్లు, నెక్స్ట్ అక్కడ చాలా రోజుల నుంచి సేవ చేసే వాళ్ళు ఉంటారు కదండి వాళ్ళు, అలాగే గుడిలో పూజారులు వీళ్ళందరూ చెప్తున్నారనమాట. ఇక్కడ ఒక సర్పం అయితే ఉంటుందమ్మా, అది ఎవరిని ఏమీ అందు. ఈ సర్పానికంటండి దాని పగడ మీదంట ఒరిజినల్ది మన అయితే ఉంటుందంటండి. అందుకే దీన్ని దేవతా సర్పంగా పిలుస్తారంట. ఈ గుడి ఈ మన కాణిపాకం వినాయకుడికి వాయవ్య దిశలోనైతే ఉందండి. ఎప్పుడైనా మీరు వెళ్తే మాత్రం తప్పకుండా ఆ గుడికైతే మీరు వెళ్ళండి. చోళరాజులు కట్టించిన గుడి అండి, చాలా ప్రాచీనమైన గుడి అన్నమాట. మేము చాలాసార్లు వచ్చినప్పుడు చూసాం కానీ దీని చరిత్ర అయితే మాకు తెలీదు. ఇదిగో చూడండి ఈ గుడే, ఈ గుడికి అయితే వచ్చామన్నమాట. వచ్చేటప్పటికి అయితే మాత్రం చాలా శిల్పాలు అయితే చెక్కున్నాయండి. స్టార్టింగ్లోనే నంది ఉంది కదా, అలాగే లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉన్నారు, మహాశక్తి అమ్మవారు అదిగో చూడండి. అలాగే కుమారస్వామి ఉన్నారు, అలాగే శివుడు, వినాయకుడు, మొత్తం అన్ని చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో. ఇవన్నీ కాకుండా గుడి చుట్టూ అయితే వినాయకుళ్ళు దగ్గర దగ్గర పదకొండు స్వరూపాలతోనైతే ఉన్నాయండి. పదకొండు రూపాల్లో ఉన్నారనమాట. స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడైతే ధ్వజస్తంభం దగ్గర దీపం అయితే పెడుతున్నారండి.
అయితే ఈ దేవతా సర్పం అయితే మాత్రం ఎవరిని ఏమీ అనదటండి. దీన్ని అంటండి, ఈ గుడినంట పదకొండో శతాబ్దంలో చోళరాజులు నిర్మించారంటండి. ఈ ఆలయంలోని అద్భుతమైన శిల్ప సంపద చోళ విశ్వకర్మ శిల్పశైలికి నిదర్శనంగా నిలుస్తుందని అయితే చెప్తారండి. లోపలున్న శివుడిని అయితే మణికంఠేశ్వరుడిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను అసలు ఇక్కడికి వచ్చి ఈ గుడిని దర్శనం చేసుకోవడం అదిని. చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే వీడియోలు అయితే తీయకూడదు అనేసి అక్కడ స్వామివారు అయితే ఉంటారు కదండి, అభిషేకం చేసేవారు పంతులు వాళ్ళందరూ చెప్పారు. ఇంకా అక్కడి వరకే తీసాను అనమాట. గుడి మాత్రం చాలా బాగుంది. ఇదిగో చూడండి, చుట్టూ వినాయకుళ్ళు ఎన్ని రూపాల్లో ప్రతిష్ఠించారో. పెయింటింగ్స్ కూడా ఈ మధ్య వేసినట్టున్నారండి, చాలా బాగా కనబడుతున్నాయి అన్నమాట. నాకైతే ఈ గుడి అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా వినాయకుడికి అలాగే మణికి మణికంఠేశ్వర స్వామికి ఆలయంలోనైతే దర్శనాలు అయితే అయిపోయండి. అయిపోయిన తర్వాత ఇంకెక్కడి నుంచి అయితే మేము తిరుపతి ప్రయాణం అవుతున్నామని చెప్పాం కదా, ఇక్కడ నుండి అయితే తిరుపతికి అయితే బయలుదేరుతున్నానండి మేము. చూడండి దుర్గా అమ్మవారు ఎంత బాగున్నారో. అసలు ఇందులో ఇక్కడైతే చాలా సేపు అయితే ఉండిపోవాలని అయితే అనిపించిందండి. చుట్టూ శిల్పాలు అవి చాలా బాగా చెక్కున్నాయి. అలాగే మొత్తం అంతా ఇక్కడైతే పార్క్ లాగా అయితే కట్టారండి. మొక్కలు అయితే రకరకాల మొక్కలు అయితే వేశారు. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఈ గుడి దగ్గర. ఇంక ఇక్కడ నుండి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత తిరుపతికి ఇంకా బయలుదేరేటప్పుడు మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే నడిచి అయితే మెట్లు ఎక్కుదామనేసి అనుకున్నామండి. ఇంకా అందుకని చెప్పి నేను డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఫ్రీగా ఉన్న డ్రెస్ వేసుకుంటే మెట్లు ఎక్కడానికి ఫ్రీగా ఉంటుందని ఇంకా టవల్స్ అవన్నీ అయితే సర్దేసుకుంటున్నాము. అయితే మేము ఇక్కడ నుంచి బయలుదేరే వరకు తిరుపతి మెట్లు ఎక్కి వెళ్దాం అనేసి మా మైండ్లో పెట్టుకొని అయితే వెళ్ళాం. అంటే మొక్కది కాదండి, నార్మల్గా ఇప్పటికి మేము రెండు సార్లు వెళ్ళామండి. ఒకసారి అలిపిరి మెట్లు ఎక్కాము, ఒకసారి శ్రీవారి పాదాలు మెట్లు ఎక్కాము. మెట్లు ఎక్కి వెళ్ళేటప్పుడు మనకైతే మధ్యలో ట్యాగ్ అయితే వేస్తారండి మనకు స్కాన్ చేసి, అంటే మనకు దర్శనం ఎప్పుడు అని. ఒక రోజు లోపే దర్శనం అయితే మనకి స్లిప్ అనేది ఇస్తారనమాట. ఇంకా అలా అనేసి చెప్పి మేము మెట్లు ఎక్కి వెళ్దాం అనేసి అయితే అనుకున్నాము. అంటే నార్మల్గా మేము పదహారో తారీఖుని మేము దర్శనం చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఇతనికైతే బాగా చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. మేము దిగిన ప్రతి దగ్గర మాతోనైతే అక్కడ స్టాఫ్ అయితే చాలా బాగా మాట్లాడారండి. మంది మన వెహికల్ చూడంగానే ఏపీ రిజిస్ట్రేషనా అనేసి అడుగుతున్నారు, ఏపీ నుండి వచ్చారా అని అడుగుతున్నారు. చాలా దగ్గరలో అయితే మేము స్టే చేసిన దగ్గరల్లా మాతో అక్కడ చాలా బాగా మాట్లాడారు. అయితే ఇప్పుడు మీ మీకు నేను తిరుపతి దర్శనం కోసం అయితే చెప్తాను అన్నాను కదా, మేము పదహారో తారీఖుని తిరుపతి దర్శనం అని చెప్పి బయలుదేరామండి. అంటే మా ఆయన గారు వీవీఐపి దర్శనం, బ్రేక్ దర్శనంకి అయితే టికెట్స్ ఆల్రెడీ ముందు నాలుగు టికెట్లు అయితే చేయించారనమాట. కాకపోతే ఇప్పుడు ప్రెజెంట్ అయితే బాగా రష్గా ఉందని చెప్పి మొత్తం ఆ దర్శనాలన్నీ ఆపారంటండి. నార్మల్ దర్శనాలే అవుతున్నాయంట. కాకపోతే ఎలా అయినా సరే మనం దర్శనం అయితే చేసుకుందాం అనేసి ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరాము మేము. మొత్తం అన్ని దర్శనాలు అయిన తర్వాత లాస్ట్లో తిరుపతి వెళ్దామని అయితే తినన్నారు. ఎలా అయినా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు, మెట్లు ఎక్కేస్తే మనకి ఎలాగ ట్యాగ్ వేసేస్తారు కదా అని. మేము ఫస్ట్ కొండ మీద అయితే మొత్తం లగేజ్ అంతా పెట్టేసుకొని రూమ్ తీసుకొని అప్పుడు కిందకైతే బస్సులో కానీ లేదంటే ఏదైనా వెహికల్లో అయినా కిందకు వచ్చేసి మెట్లు ఎక్కి వెళ్ళిపోయి అప్పుడు మన రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనం చేసుకొని రిటర్న్లో మన వెహికల్లో మనం కిందకు వచ్చేద్దామని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. కొండ పైకి వెళ్ళడానికే ఇక్కడ వెహికల్స్లో మనం పైకి వెళ్ళడానికి మాకు ఇక్కడ దగ్గర దగ్గర రెండున్నర గంటలు అయితే పట్టిందండి. అంటే మేము ఫ్రైడే వచ్చాము, ఫ్రైడే మెట్లు ఎక్కేస్తే సాటర్డే దర్శనం చేసుకుందామని మేము అనుకున్నాం అనమాట. కానీ ఫ్రైడే, సాటర్డే, సండే మూడు రోజులు సెలవు రావడం వల్ల అయితే చాలా రష్గా ఉందటండి. ఇంకా అదే కాకుండా మెట్లెక్కి వెళ్ళే వాళ్ళకంటండి నైట్ అంతా నడిచి ఎర్లీ మార్నింగ్ సిక్స్ లోపు వెళ్ళే వాళ్ళకైతే ట్యాగ్స్ వేసారంట. ఆ తర్వాత వెళ్ళే వాళ్ళకైతే వేయలేదంటండి. వాళ్ళు కూడా నార్మల్గా ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాల్సిందేనంట. ఇక్కడ చాలామంది చెప్పారనమాట. ఇంకా తినేమన్నారంటే ముందు కొండ మీదకి వెళ్ళిపోయి ముందు రూమ్స్ అయితే బుక్ చేసుకొని లగేజ్ పెట్టుకున్న తర్వాత అప్పుడు దర్శనం సంగతి ఆలోచిద్దామని ఇంకా కొండ మీదకి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ మేము రూమ్స్ అలాట్ చేసుకోవడానికి అయితే మన ఆధార్ కార్డులు మొత్తం అన్నీ ఇచ్చామన్నమాట. ఇచ్చిన తర్వాత అక్కడ ఏమన్నారంటే రూము మనకి అలాట్ చేయడానికే ఫోర్ అవర్స్ నుండి ఫైవ్ అవర్స్ పడుతుందని చెప్పారండి మాకు. ఇంకా ఫోర్ అవర్స్ నుండి ఫైవ్ అవర్స్ పడుతుందని చెప్పారని చెప్పి మేము కొండ మీద అయితే ముందు టిఫిన్ తినేసాము. తినేసిన తర్వాత ఇక్కడ ఫ్రీ భోజనం ఉంటుంది కదండి, స్వామివారి ప్రసాదాన్ని అయితే తినడానికి అయితే వెళ్ళాము. వెళ్తే ఇంకా అక్కడ మాకు చాలామంది ఏం చెప్పారంటే ఫ్రీ దర్శనంలోకి మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోతే మీకు ఎప్పుడు అనేది స్లిప్ అయితే ఇస్తారు, ఆ టైం వరకు మీరు ఉండొద్దు, నార్మల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పడుతుంది దర్శనంకి, మీరు అంతసేపు ఉండకండి, ఉండకుండా మీ టైం చూసుకొని బయటకు వచ్చేసి మీకు నెక్స్ట్ డే ఎప్పుడులోపు దర్శనం అంటారో ఆ టైంకి మీరు వెళ్ళిపోండి అని అయితే అక్కడ మాకు చాలామంది చెప్పారు. ఇంకా అలాగే చేద్దామని భోజనం అయితే తినేసిన తర్వాత అయితే మేము ఫ్రీ దర్శనంలోకి అయితే వెళ్ళామండి. వెళ్ళి టికెట్స్ అయితే మొత్తానికి అయితే తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డే సాటర్డే అయితే మేము దర్శనం చేసుకుంటున్నాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు టూ థర్టీకి మేము టూ థర్టీ కాదండి వన్ థర్టీకి భోజనం చేయడానికి అయితే ఇందులోకి వచ్చాము. టూ ఓ క్లాక్ అయితే లోపలికి వెళ్ళామండి. టూకి మేము వెళ్ళిన వాళ్ళమి నైటు ఎయిట్ అయ్యిందండి మేము టికెట్స్ తీసుకొని బయటకు వచ్చేటప్పటికి. ఆ నెక్స్ట్ డే నైట్ లెవెన్ లోపు మేము ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు అనేసి అన్నారు. చాలామంది అయితే ఇంకా కౌంటర్లోనే ఉండిపోయారండి. ఇంకా మాకైతే రూమ్ అయితే ఎలాగో ఫోర్ అవర్స్ తర్వాత అలర్ట్ చేస్తాను అన్నారు కదా అని చెప్పి మేమైతే మాత్రం ఎయిట్ అవర్స్ ఉండడమే చాలా గొప్ప అండి. మేము ఉండడం కాదు, మా పిల్లలు అందులో ఉండడం గొప్ప అని నేనైతే చెప్తాను. అంటే మాలా చాలామంది ఉన్నారు, మేమున్న కౌంటర్లోనే దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది అయినా ఉంటారు.
మాకు ఎలాంటి రూమ్ అలాట్ చేశారు, మేము దర్శనంకి వెళ్ళిన తర్వాత మాది ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో మీకు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ రేపు నేను తిరుపతి దర్శనం అయ్యాక ఇంటికి వచ్చే వరకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు బాయ్.